ఉమ్మడి విశాఖ అల్లూరి జిల్లా పాడేరు ఎన్టీఆర్ రైతు బజార్ వద్ద తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి అన్న క్యాంటీన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో గిడ్డి ఈశ్వరి మాట్లాడుతూ ఈరోజు అన్న క్యాంటీన్ శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. పేదవాడి ఆకలి తీర్చే మహత్తర కార్యక్రమం అని గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేశారన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో అన్న క్యాంటీన్లు పేదవాడికి ఆకలి తీరుస్తాయని, కొన్ని కారణాల వల్ల తల సేకరణ ఆలస్యమైందని, లేదంటే పాడేరులో కూడా త్వరగా అన్న క్యాంటీన్ ప్రారంభమయ్యేదని, అన్న క్యాంటీన్ నిర్మాణం వేగవంతంగా పూర్తి చేసి 5 రూపాయలకే పేదవాడి ఆకలి తీరుస్తామని అన్నారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ వశాః విస్మయ దేవః అతిబ్రువన్ అయం చ బ్రహ్మాణస్పతిః అయం ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, స్కందగ్రజాయ నమః, వ్యాయ నమః, భూతాయ నమః, విష్ణుతాయ నమః, శ్రీకృష్ణాయ నమః, దివ్యప్రియాయ నమః, ఓం వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, గౌరీపుత్రాయ నమః, విద్యాభీతానాం యోగక్షేమం వహామ్యహం సకల కళ్యాణః భాజనం యత్ర జాయతే ప్రజస్తవజం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళ येषां हृदयस्थो భగవాన్ మంగళాయతనో హృదయస్య భో నామ రూపాభ్యాం యా దేవీ శ్రీమాన్ యష్టాంగయోగనిరతానాం యాజ్ఞవల్క్య వశిష్ఠ వాలకల్యా విశ్వామిత్రాడిమనగ్ని రక్షకాత్యాయనः సౌమిన్యత గౌతమాంగీరస పారాశర్య అవ్యాప్తి యవనే మాసినः ప్రాణాయామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే ద్వాదశ్యామాసరः బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషణావిశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవాయ దేవతాభ్యో నమః. సకలప్రజారోగ్యతా సిద్ధ్యర్థేన గ్రామసస్యశ్యామలానుగ్రహ సిద్ధ్యర్థేన పాడిపంటపశుపత్యాది అభివృద్ధి సిద్ధ్యర్థేన పూజాం చ కరిష్యే. నమస్కారం చేసుకుని చెప్పండి. మమామహే ప్రియాణాం త్వా ప్రియపాదికం మమామహే ధేనం త్వా ప్రతిపాదికం మమామహే వసో మమ శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మమావార్తః నృతయక్షద్వారా శ్రీ ప్రవేశ్వరప్రీత్యర్థం స్వేహ ముహూర్తే శ్రీ మహావిష్ణోః రాజ్ఞాయా ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహ గ్రామ సస్యశ్యామల అనుకూల్యత అనుగ్రహ సిద్ధ్యర్థేన సకల ప్రజా బాధ నివారణ సిద్ధ్యర్థేన ప్రారంభోత్సవ సమయేన పూజాం అహం కరిష్యే. వినాయక నమస్కారం చేసుకుని.
ఈరోజు పాడేరు నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ఇక్కడ పెట్టాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి వర్యులు పెద్దలు నరేంద్ర మోడీ గారు, కూటమి ప్రభుత్వం ఈరోజు పాడేరు మండలంలో అంబేద్కర్ సెంటర్లో గల రైతు బజార్ ఆ ప్రాంగణంలో ఈరోజు అన్నా క్యాంటీన్కి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి కూటమి నుంచి వచ్చినటువంటి నాయకులంతా కూడా దీంట్లో హాజరై ఉన్నాం. నిజంగా అన్నా క్యాంటీన్ ఏదైతే ఉందో ప్రతి పేదవాడు, పైగా ఇక్కడ గిరిజన ప్రాంతంలో చాలా అవసరం. మొన్న ఆదివాసీ దినోత్సవం రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మరొక రిక్వెస్ట్ కూడా అడగడం జరిగింది. పాడేరులోనే కాకుండా చింతపల్లి, మా నియోజకవర్గంలో 5 మండలాలు సార్, చింతపల్లిలో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెడితే అది ప్రజలకు అందుబాటులో ఉంటుందని కూడా అడగడం జరిగింది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. అతి తొందరలోనే కట్టేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి ఉత్తర్వులు ఉన్నాయి. తొందరలోనే నాకు తెలిసి కన్స్ట్రక్షన్ ఒక ఈ 4-5 నెలలు, అంటే I mean ఒక 6 నెలల్లోనైనా సరే కంప్లీట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ త్వరితగతిన కట్టమని కూడా చెప్పడం జరిగింది. పాడేరు మండలంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం చాలా చాలా సంతోషదాయకం. ఇది ప్రజలకి, ప్రతి పేద ప్రజలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టరు. నా కాన్స్టిట్యున్సీ నుంచి అంటే పాడేరు నియోజకవర్గం నుంచి వచ్చేటటువంటి ప్రజలు ఇక్కడ నుంచి జీ మాడుగుల, చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా ఇది కూడలి, అంబేద్కర్ సెంటర్ కూడలి. ఇక్కడ ఐటీడీఏలో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ మిగతా డిపార్ట్మెంట్లు ఏదైనా పనుల మీద వచ్చినా, ఏదైనా అవసరాల నిమిత్తం వచ్చినా సుదూరం నుంచి వచ్చినటువంటి ప్రజలకు ఈ అన్నా క్యాంటీన్ 5 రూపాయల భోజనం ఏదైతే నిజంగా ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2014లో మొదలుపెట్టారు. కానీ గత ప్రభుత్వం 5 ఏళ్లలో చాలా దుర్మార్గంగా ఆ అన్నా క్యాంటీన్ నిర్వీర్యం చేశారు. పాడేరుకి ఎప్పుడో శాంక్షన్ అయినప్పటికీ వారి యొక్క ఛాయల వల్లనే ఇప్పటి వరకు కూడా మొదలు పెట్టలేకపోయాం. ఇప్పటికీ రాష్ట్రంలో దాదాపుగా 170 అన్నా క్యాంటీన్లు కట్టడమే కాదు, అది అందరికీ అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో ఇంకో 70 అన్నా క్యాంటీన్ని ఈరోజు మొదలుపెట్టారు. దాంట్లో పాడేరు కూడా ఒక భాగం. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఈ విషయాన్ని మా ప్రజలంతా కూడా తెలుసుకొని అన్నా క్యాంటీన్ ఈ సేవల్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.